Hi friends, welcome to our channel Pranavinulu creations Navulalokam all in one. Andhra Pradesh police constables mains ఎగ్జామ్స్కు సంబంధించి జీకే నుంచి వచ్చే కొన్ని డైరెక్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. రెండు వేల పద్దెనిమిది ఆసియా క్రీడలు ఎక్కడ నిర్వహించారు? జకార్తా, ఇండోనేషియా. యుద్ధ్ అభ్యాస్ ఏ దేశాల మధ్య సైనిక ఒప్పందం? ఇండియా మరియు అమెరికా మధ్య. ఏ దేశంను వెయ్యి సరస్సుల భూమి అంటారు? ఆన్సర్ ఫిన్లాండ్. టెలిగ్రాఫ్ను కనుగొన్న శామ్యూల్ మార్స్ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? అమెరికా. ఏ రోజు అమెరికా స్వాతంత్ర్యం జరుపుకుంటుంది? జూలై నాలుగు. రెండుసార్లు మౌంట్ ఎవరెస్ట్ను అధిరోహించిన మొదటి మహిళ ఎవరు? సంతోష్ యాదవ్. రెండు వేల పద్దెనిమిది కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో పామ్ డి ఓర్ అవార్డు గెలిచిన సినిమా ఏది? షో ఫ్లిప్టర్స్. పంజాబ్ కేసరి అని ఎవరిని పిలుస్తారు? లాలా లజపతి రాయ్. రెండు వేల పద్దెనిమిది పురుషుల హాకీ వరల్డ్ కప్ ఏ దేశం గెలిచింది? బెల్జియం. ఇటీవల ఇథియోపియా మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరు? షలేవర్క్ జేవదే. ద్రవిడ మున్నేత్ర కజకం రాజకీయ పార్టీ గుర్తు ఏమిటి? రెండు పర్వతాల మధ్య ఉదయించే సూర్యుడు. భారతదేశంలో కల నదీ తీర నౌకాశ్రయం ఏది? కలకత్తా నౌకాశ్రయం. బిఎస్ఎన్ఎల్ను విస్తరింపుము. భారత సంచార్ నిగమ్ లిమిటెడ్. నోబెల్ బహుమతి గెలుచుకున్న మొదటి భారతీయుడు మరియు మొదటి ఆసియా వ్యక్తి ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. భారతదేశపు నౌకాదళపతి ఎవరు? సునీల్ లంబా. ప్రధానమంత్రి సౌభాగ్య యోజన ఎప్పుడు ప్రారంభించారు? సెప్టెంబర్ రెండు వేల పదిహేడు. ఆంధ్రపెల్లి అని పిలువబడే తెలుగు కవి ఎవరు? దేవులపల్లి కృష్ణశాస్త్రి. దిగ్బోయి అస్సాం ప్రాంతం దేనికి ప్రసిద్ధి? పెట్రోలియం మరియు ముడి చమురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.